అందరికీ నమస్తే మిత్రులారా. ప్రస్తుతం నేను కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూలిపోయినటువంటి కొండాయి ఈ బ్రిడ్జి దగ్గర ఉన్న గత 2-3 రోజుల క్రితం నుండి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబం వేసేస్తే వాళ్ళు తిని పాడేసినటువంటి ఎంగిలి మెతుకులని ఏరక తినేటటువంటి కొంతమంది పింక్ జర్నలిస్ట్ గాళ్ళు ఈ బ్రిడ్జి మీద రోజు తప్పుడు ప్రచారాలు చేసి సీతక్క గారి మీద, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద వీళ్ళు బురద జల్లే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ దొంగలు ఏమంటున్నారంటే ఇక్కడ ఏదో తాత్కాలిక నిర్మాణాలు, తాత్కాలిక రోడ్లు వేస్తున్నారా అని చెప్తున్నారు. అరే సన్నాసి నా కొడుకులారా, మీకు ఎంతసేపు ఈ తాత్కాలిక రోడ్లు కనబడ్డాయి కానీ ఇక్కడ టెంపరవరీ కాకుండా ఒక పర్మనెంట్ బ్రిడ్జి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొట్టుకపోయింది. దాదాపు 9 మంది అమాయకమైనటువంటి ప్రజలు ప్రాణాలను కోల్పోతే పట్టించుకోలేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాదాపు 16 కోట్ల రూపాయలను వెచ్చించి ఇక్కడ ఒక కొత్త బ్రిడ్జిని కడుతున్నది. ఇక్కడ ఏది చూపకుండా అక్కడ సైడ్ పోయి ఇక్కడ తీసుకుంటా, ఇదేదో టెంపరవరీ రోడ్డు చూపించుకుంటా ఏం శునకానందం పొందుతున్నారా? మీలాక తాగి ఫామ్ హౌస్లో వండుకుంటున్నారు. సీతక్క ఒక మహిళ అయ్యుండి రోజుకు 18 గంటలకు తగ్గకుండా పనిచేసుకుంటా తన మీద ఎంతో నమ్మకంతో గెలిపించుకున్నటువంటి ఈ బడుగు బలహీన వర్గాల తరపున, ఈ కోయగూడాలలో ఉండేటటువంటి ప్రజల తరపున ఆమె కొట్లాడుతున్నది. ఈ ప్రాజెక్ట్ అనేటటువంటిది ఒకసారి పూర్తి అయినట్లయితే దాదాపు 15, 50, 60 కిలోమీటర్ల దూరం తగ్గుతుంది అంట. మీకు చిత్తశుద్ధి లేదు, మీరు పని చేయరు. వెనకటికి ఒక సామెత ఉండే, మేషగాడి తినొచ్చి కూషగాడి జడగొట్టిందంట. అట్లా మీలాగా నిండా దాగి ఫామ్ హౌస్లో వండుకుంటే సరిపోతుందే? ఇట్లా చూడండి, మీ కళ్ళు కనబడతలేవా? ఆ దొంగలకు కూడా చెప్పు, ఇక్కడ ఎంతసేపు వచ్చి తప్పుడు ప్రచారం చేసుకోం కాదు, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి చూడండి. శరవేగంగా పనులు నడుస్తున్నాయి. ఒక పక్క జాతర పని నడుస్తుంటే కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి ఈరోజు చూడండి, యుద్ధ ప్రాతిపదికన 16 కోట్లతో ఒక శాశ్వత నిర్మాణం పనులు నడుస్తుంటే నీవు అదేదో టెంపరవరీ కట్ట గురించి మాట్లాడతావు సన్నాసి. ఏదన్నా ఒక ప్రాజెక్టు కట్టాలన్నా ఖచ్చితంగా టెంపరవరీగా ఇతలకతలకి వెళ్ళిపోవడానికి రాకపోకలకు ఉండాలని చెప్పి టెంపరవరీ కడతారు. దానికి ఇంత ఖర్చు పెట్టినరు, అంత ఖర్చు పెట్టినరు అని చెప్తావు. నీవెంత ఖర్చు పెట్టి కట్టు, అది మళ్ళీ ఒక్క సంవత్సరం గట్టిగా వరదలు వస్తే అది మళ్ళీ కొట్టుకపోతుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నప్పుడు కట్టినరు, 5 కోట్లు పెట్టి ఆ బ్రిడ్జి కడితే ఆ బ్రిడ్జే కూలిపోయింది. ఈ తాత్కాలిక నిర్మాణం గురించి నీవు ఎందుకు మాట్లాడుతున్నావు సన్నాసి? కాబట్టి నీవు వానికి ఊడిగం చేయాలంటే చేయండి, ఇంకా వాడిని ఏమైనా చేయాలంటే చేయండి. కానీ ఈ ప్రభుత్వం మీద రోజు ప్రజల కోసం పనిచేస్తున్నది. ఎందుకంటే పచ్చకామెర్లు లోకమంతా పచ్చగా కనబడుతుంది అన్నట్లు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 1,00,000 కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టే ఈరోజు కూలేశ్వరం అయింది. దానికి సమాధానం చెప్పారు ఈ దొంగలు. కానీ ఇలా ఏదో టెంపరవరీ రోడ్ గురించి చాలా మాట్లాడుతున్నారు సన్నాసులు. కాబట్టి ఇకనైనా అక్కడక్కడ ఏదైనా ఉంటే మంచిని మంచా నుండి, చెడుని చెడా నుండి, వాడిని ఎవరినో సంతోషపెట్టడానికి వాని దగ్గర ప్యాకేజ్ తీసుకుంటున్నా, ప్యాకేజ్ తీసుకుంటున్నా కాబట్టి పెండ అయినా తింటా, పీ అయినా తింటా అనే దాంట్లో చేయకండి. జర్నలిస్ట్ అనేటటువంటి వాడు కొంత సమాజానికి ఏదన్నా నాలుగు పనికొచ్చే మాట్లాడండి. మంచిని మంచా నుండి, చెడుని చెడా నుండి, కానీ వాడిని ఎవరినో మెప్పించడానికి, వాడిని ఎవరినో ఒప్పించడానికి, వాని కళ్ళల్లో ఆనందం చూడడానికి మీరు ఈ రకంగా లుచ్చా రాతలు రాసినా, బేకుపు రాతలు రాసినా ప్రజలైతే నమ్మడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే సీతక్క అనేటటువంటి ఆమె ఇక్కడ ప్రజలకు ఆరాధ్య దైవం. సమ్మక్క సారలమ్మల తర్వాత సీతక్కని ఆ లెవెల్లో వాళ్ళు కొలుచుకుంటారు. అదే నమ్మకంతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాదాపు 251 కోట్ల రూపాయలను వెచ్చించి మేడారం సమ్మక్క సారలమ్మల ఆ పరిసరాలను మొత్తం సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేయడంతో పాటు జాతర ఆ అమ్మవారి గద్దెలను కూడా ఒక శాశ్వత నిర్మాణాలు, దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మల జాతరలను మళ్ళొక 1000 తరాలు నిలిచిపోయే విధంగా శాశ్వత నిర్మాణాలు చేస్తున్నారు అక్కడ సన్నాసులారా. ఎంతసేపు ఆ సమ్మక్క సారక్కల దేవుళ్ళని పట్టించుకోకుండా చిన్నజీయర్ స్వామి దగ్గర పోయి బొక్క బోల్ర వండుకొని ఆయనకు ఊడిగం చేసినారు. కానీ ఈ వనదేవతలు త్యాగానికి ప్రతిరూపము, బడుగు బలహీన వర్గాల దేవుళ్ళైనటువంటి మా సమ్మక్క సారలక్కలను పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి ఇకనైనా మీ పాపాలకు ప్రాయశ్చిత్తం కావాలంటే మీరు చేసినటువంటి శిశుపాపులోని పాపాలు 100 అన్నట్లు మీ పాపాలన్నీ కడకపోవాలంటే ఒక్కసారి వచ్చి ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి వచ్చి గీ జంపన్న వాగులో మునిగి ఆ సమ్మక్క సారలమ్మలను దర్శించుకుంటే మీ పాపాలు ఇకనైనా పోతాయని మరొకసారి కల్వకుంట్ల కుటుంబాన్ని హెచ్చరిస్తున్నా. ఇకనైనా మీ దొంగ వార్తలు, లంగ వార్తలని కట్టి పెడితే బాగుంటుందని మరొకసారి హెచ్చరిస్తున్నా. ఇది చూస్తూనే ఉండండి SNTV.